అల్లూరి జిల్లాలో రహదారి సౌకర్యం లేక చనిపోయిన శవాల డోలి మోతలు. కొయ్యూరు మండలం బూదరాల పంచాయతీ గొర్రెలమెట్ట గ్రామానికి చెందిన గిరిజనుడు సీదరి మల్లేశ్వరరావు విశాఖపట్నం కేజీహెచ్లో చికిత్స పొందుతూ బుధవారం ఉదయం తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు, సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి తెలిపారు.
పేరు అర్జున్ రెడ్డి, నేను సామాజిక సేవకుడిని. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బూదరాల పంచాయతీ గొర్రెలమెట్ట గ్రామానికి చెందిన సీదరి మల్లేశ్వర అనే గిరిజనుడు విశాఖపట్నం కేజీహెచ్లో చికిత్స పొందుతూ నిన్న మృతి చెందడం జరిగింది. సో ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నేను వెంటనే జిల్లా కలెక్టర్ పిఓ గారికి, అదేవిధంగా డిఎంఅండ్‌హెచ్ఓ, కేజీహెచ్ ఎస్టీ సెల్ డాక్టర్తో అంబులెన్స్ అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. అంబులెన్స్ అరేంజ్ చేశారు. అంబులెన్స్ అరేంజ్ చేసిన తర్వాత ఆ మార్గ మధ్యంలో అంబులెన్స్ ఆ మృతదేహాన్ని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దీంతో వాళ్ళు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామానికి ఈ మృతదేహాన్ని తరలించడం జరిగింది. రహదారి సౌకర్యం లేకపోవడంతో ఈ సంఘటన అనేది జరిగింది. సో అంటే ఏంటంటే, గిరిజనులు దుస్థితి ఎప్పటికీ ఇలాగే ఉంది. అంటే తరతరాలు మారుతున్నప్పటికీ వాళ్ళ తలరాతలు, అదేవిధంగా వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ జీవిత విధానం మొత్తం అంతా కూడా రోడ్డు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి ఎన్నో ఏళ్ళు పూర్తయినప్పటికీ ఈ రోజుకి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే చందంగా ఉంది. సో వెంటనే జిల్లా స్థాయి అధికారులు ఈ సంఘటనను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి రోడ్డు సౌకర్యం అనేది కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.